హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతా విని Siddhu operation success but patient dead అంటే ఇదేనేమో అన్నాడు సీరియస్గా. బిందు ఇదేం దిక్కుమాలిన పోలిక అనుకుంది. వైషు బావా కాస్త తెలుగులో చెప్తావా? సిద్ధు ఆ డేంజర్ డెవిల్ తను అనుకున్నట్లుగానే వీరాని విషితో కలిపింది. కానీ తన అంచనాలు తలకిందులు చేస్తూ వీళ్ళిద్దరూ ఫెవికాల్ పెట్టి అతికించినట్లు దగ్గరైపోయారు అంటూ విశిష్ట వైపు చూసి నవ్వాడు. రైటర్ పాప నేను ఇది ఎప్పుడో చెప్పాలే కానీ చోటా డాన్ ఇప్పుడు ఆ ఫెవికాల్ని తుడిచేద్దాం అనుకుంటున్నా. విసిరాలు ఎంత స్ట్రాంగ్గా ఉంటారో చూద్దాం మనోళ్ళ రియాక్షన్. విశిష్ట రవి దగ్గరకు వచ్చి మోకాళ్ళ మీద కూర్చుని తన చేతిని పట్టుకొని ఇదంతా నీ వల్లే, నా భర్త నుంచి దూరంగా పారిపోతుంటే కరెక్ట్ టైంకి నన్ను గైడ్ చేశావు. నాకన్నా ముందు నువ్వే తనని అర్థం చేసుకున్నావు. నువ్వు లేకపోతే నేను ఇంత హ్యాపీగా ఎప్పటికీ ఉండేదాన్ని కాదు అన్నది కళ్ళ వెంబడి నీళ్లతో. రవి విషి విసి కన్నీరు తుడుస్తూ అందుకే అంటారు స్నేహబంధం అంటే కంటికి చేతికి ఉన్న బంధం లాంటిది అని అన్నాడు. విశిష్ట నవ్వుతూ అవును, కళ్ళు ఏడిస్తే చేయి తుడుస్తుంది, చేతికి నొప్పి పుడితే కళ్ళ నుంచి నీళ్లు వస్తాయి అన్నది. బిందు అబ్బో ఈయన కన్ను నువ్వు చెయ్యి మరి నేనేంటో అంటూ మొహం తిప్పుకుంది. రవి నవ్వుతుంటే విశిష్ట లేచి బిందుని హగ్ చేసుకుని పిచ్చి నువ్వు తన హార్ట్ వే అన్నది. రవి వచ్చి వాళ్ళిద్దరినీ జెంటిల్ హగ్ చేసుకున్నాడు. సిద్ధు చప్పట్లు కొడుతూ సూపర్ సూపర్ మీ friendship. Ravi you are amazing boss అంటూ రవిని ఇవతలకి లాగి హగ్ చేసుకున్నాడు. వైషు అక్క ఒప్పుకుంటున్నా రౌడీ బావా the great అన్నది నవ్వుతూ. అది చూసి రవి విశిష్ట వైపు చూసి కళ్ళు ఎగరేశాడు. విశిష్ట ఆనందంగా అవును అన్నట్లు తల ఊపింది. అది చూసి బిందు వీళ్ళు మళ్ళీ ఏవో సైగలు చేసుకుంటున్నారు. వీరాగాని వీరాగారికి నీ విసిని కలపడం మాత్రమే కాదు అంతకు మించి ఏదో ప్లానే వేశాడు ఈ కలెక్టర్ బాబు అన్నది. రవి విశిష్ట ఒకరినొకరు కంగారుగా చూసుకుని బిందు వైపు సీరియస్గా చూశారు. బిందు కన్ఫామ్ ఇంకేదో ఉంది అనుకుంది. సిద్ధు బాస్ ఇలాగే మా రామ్ని కనిపెట్టడానికి వీరాని కొంచెం పుష్ చేస్తే నేను ఫుల్ హ్యాపీ అన్నాడు. వైషు ఇక్కడ అందరూ హ్యాపీ నేను తప్ప అంటూ మూతి ముడిచింది. విశిష్ట సిద్ధు వెళ్ళి తనకి చెరో వైపు కూర్చొని నీకేమైంది అని అడిగాడు ఒక్కసారి. వైషు అక్క బావగారు రౌడీ అయినా ఏమీ చదువుకోకపోయినా ఎంత కోపం పొగరు ఉన్నా నిన్ను అర్థం చేసుకుని నీ గోల్ రీచ్ అయ్యేలా చేశారు. నా హబీ మాత్రం నన్ను ఎగ్గిరి తన్నాడు అంటూ సిద్ధు వైపు కొరకొరా చూస్తుంది. సిద్ధు ఇష్ మ్యాటర్ ఏదైనా ఎక్కడైనా ఉండని దాన్ని నా దగ్గరకు తీసుకొచ్చి ఆపుతావ్ లిల్లీఫుట్ అంటూ చెవిలాగాడు. వైషూ పైకి లేచి పో నీతో కటీఫ్ అంటూ డోర్ తీసుకుని బయటకు వెళ్ళిపోయింది. సిద్ధు తన వెనకే ఆగవే అంటూ పరిగెత్తాడు. రవి బిందు సరే మరి మేము ఇంకా బయలుదేరుతాం విషి అంటూ పైకి లేచారు. విశిష్ట ఓకే మీకు షాపింగ్ ఉన్నదిగా, ఇంకో వన్ వీక్ మాత్రమే ఉన్నది ఎంగేజ్మెంట్కి అన్నది బిందు భుజంపై చేయి వేసి. బిందు సర్లే మీ ఇద్దరికీ ఇంకేదో సీక్రెట్ ఉన్నట్లు ఉందిగా మాట్లాడుకోండి, నేను వెళ్ళి రూమ్ వెకేట్ చేసి బ్యాగ్ తీసుకుని వస్తాను అంటూ వెళ్ళిపోయింది. రవి ఇంకేంటి లేడీ డాన్, what next అని అడిగాడు. విశిష్ట నాకు ఇవాళ చాలా ఆనందంగా ఉంది రవి. ఆ డాన్ ఆ రోజు డాన్ నటాషా గురించి చెప్తే నేను కూడా షాక్. అసలు ఎలా తను అంతలా మనల్ని చీట్ చేసింది అన్నది కోపంగా. రవి హే కూల్, నేను తనని ఎప్పటికీ నా బెస్ట్ ఫ్రెండ్ అనుకోలేదు, అనుమానం రాలేదు కానీ ఎందుకో తనకి కనెక్ట్ అవ్వలేదు అన్నాడు. విశిష్ట విశిష్ట అవును, నువ్వు ఎప్పుడు డాన్ను కలిసావు, నాకు చెప్పలేదు అని అడిగింది సీరియస్గా చూస్తూ. రవి నవ్వుతూ అసలేం జరిగిందంటే చెప్పడం స్టార్ట్ చేశాడు. వీళ్ళు కేరళ ముందు వీరా నుంచి రవికి ఫోన్ వచ్చింది. రవి ఆ నెంబర్ చూసి ఎవరి నెంబర్ అనుకుంటూ లిఫ్ట్ చేశాడు. వీరా రవి నేనా అని అడిగాడు సీరియస్గా. రవి ఆ నేనే, మీరు వీరా కదా అని అడిగాడు ఆశ్చర్యంగా. వీరా పర్లేదు తెలివైన వాడివే, వాయిస్ వినగానే గుర్తుపట్టావు. రవి మీ అంత కాదులే బాస్ అన్నాడు నవ్వుతూ. వీరా నిన్ను కలవాలి, టైం ప్లే టైం ప్లేస్ మెసేజ్ చేస్తాను, జానుకి చెప్పొద్దు అన్నాడు. రవి కొంచెం కంగారు పడుతూ ఎందుకు అని అడిగాడు. వీరా ఏ చెప్తే గానీ రావా? రవి అదేం లేదు బాస్ వస్తాను అంటూ కాల్ కట్ చేశాడు. నెక్స్ట్ డే వీరా చెప్పిన ప్లేస్కి వెళ్ళాడు. విలియమ్స్ వాళ్ళ గెస్ట్ హౌస్. కారు దిగి కొంచెం ప్యానిక్ అవుతూ లోపలికి వెళ్ళాడు. హాల్లో వీరా కారు మీద కాలు వేసుకుని టీవీ చూస్తున్నాడు మాపే మొహంతో. రవి రావడం చూసి టీవీ ఆఫ్ చేశాడు. రవి షేక్ హ్యాండ్ ఇస్తుంటే అలవాటు లేదు కానీ నువ్వు కూర్చో అన్నాడు. రవికి టెన్షన్ తగ్గి కూర్చున్నాడు. వీరా నేను స్ట్రైట్గా పాయింట్కి వస్తా, నటాషా గురించి నీకేమైనా తెలుసా అని అడిగాడు తన వైపే చూస్తూ. రవి ఆశ్చర్యంగా చూస్తూ తను తెలుసు మీకు అని అడిగాడు. వీరా జానుకి బెస్ట్ ఫ్రెండ్ మీరంతా, ఆ మాత్రం తెలియదా అంటూ కళ్ళెగరేశాడు. రవి కరెక్టే అని నవ్వి మీరు అనుకు మీరు నన్ను కలవమనగానే కొంచెం టెన్షన్ మొదలైంది అందుకే అంటూ ఆగాడు. వీర టెన్షన్ దేనికి? ఆ రోజు సైకిల్ చైన్ తీసుకుని నా చేతి మీద గట్టిగానే కొట్టావుగా అని అడిగాడు తన వైపు సీరియస్గా చూస్తూ. ఎపిసోడ్ ఫిఫ్టీన్ రవి హో అదా, అంటే అప్పుడు సిచ్యువేషన్ అలాంటిది, ఇప్పుడు అలా కాదు అంటూ నవ్వాడు. వీర మరి ఎలాంటిది? జాను నా నుంచి దూరంగా వెళ్ళిపోతుంటే తిరిగి నా దగ్గరకి పంపేంతగా మారిపోయిందా? రవి షాక్. ఎందుకు అవ్వలేదు అని మీకు డౌట్ రావచ్చు. విశిష్ట ఆల్రెడీ చెప్పింది. లేటర్ నువ్వే అని డాన్ కనిపెట్టాడు అని. రవి మీరేంటో దగ్గర ఉండి చూస్తే కదండి తనకి మీ ప్రేమ తెలిసేది. వీర ఓ నీకేంటి నా మీద అంత నమ్మకం? రవి నిజం చెప్పాలంటే నాకు మీరంటే కోపం ద్వేషం ఒకప్పుడు. మీరు విశిష్ట వెనుక పడినప్పుడు, తన్ని ప్రేమించనని చెప్పినప్పుడు, పెళ్లి చేసుకుంటా అని బెదిరించినప్పుడు, నన్ను కాలేజీ దగ్గరికి వచ్చి కొట్టినప్పుడు. కానీ ఆ రోజు రాత్రి రోనీ అతని మనుషులు నన్ను కొట్టి ఆ నేరం మీ మీద వేయాలి అనుకున్నప్పుడు ఒక్క క్షణం నాకు తెలియకుండానే మీ గురించి పాజిటివ్ థాట్ వచ్చింది. కానీ అంతలోనే స్పృహ కోల్పోయాను. నేను కోమాలో నుండి రాగానే మీకు విషికి పెళ్ళి అయింది అని తెలిసి బాధపడ్డాను. కానీ అదేమిటో మరి తను మీ గురించి చెప్తుంటే తెలియకుండానే మీకు కనెక్ట్ అయ్యాను. మేబీ ఆ రోజు మీరంటే వచ్చిన ఆ పాజిటివ్నెస్ వలనేమో. అందుకే తను మీ నుండి వచ్చే ముందు నాకు ఫోన్ చేసి నేను వీరా దగ్గర ఉండలేను అంటే నేను సరే అనే అన్నాను. కానీ నా మనసు విశిష్టకి సపోర్ట్ చేయమంటే బుద్ధి వీరాని నమ్మమని చెప్పింది. అందుకే తనకి నిజం చెప్పాను, కొట్టింది మీరు కాదని అన్నాడు. అంతా విని వీర నిన్ను కొట్టింది రోనీ, మరి కొట్టి కొట్టించింది ఎవరో తెలుసా అని అడిగాడు. రవి ఎవరు అని అడిగాడు ఆశ్చర్యంగా. వీర మీరు ఫ్రెండ్ అనుకునే ఆ నటాషా అనగానే రవి వాట్ అంటూ షాక్ అయ్యాడు. వీర ఆ నేను కాలేజీలో కనుక్కున్నాను. మీరంతా ముందు గొడవలు పడ్డారని, ఆ తర్వాత ఫ్రెండ్స్ అయ్యారని తెలిసింది. కానీ ఫ్రెండ్ అని మీ మీరు మాత్రమే అనుకున్నారు, ఆ పిల్ల కాదు అన్నాడు సీరియస్గా. రవికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. వీర అది అంతా సరే, జాన్ ఎందుకు తను ఎంతగానో ఇష్టపడే ఫోన్ ఫ్యాషన్ డిజైనింగ్ సైతం వదిలేసింది? అది కూడా తన కోసం అన్నాడు చిరాగ్గా మొహం పెట్టి. రవి తను వదిలేసింది నటాషా కోసం కాదు, మీకోసం అన్నాడు చిన్నగా. వీర ఏంటి నా కోసమా అని అడిగాడు కోపంగా. రవి ఆ తనకి మీరంటే ఎంత ఇష్టమో నేను మీకు చెప్పక్కర్లేదు. నిమిషం కూడా మిమ్మల్ని వదిలి ఉండలేక ఆ నిర్ణయం తీసుకుంది అన్నాడు. వీర కానీ నాకు నచ్చలేదు అంటూ పైకి లేచాడు. రవి కూడా లేవగానే అందుకే ఆ బాబీ అనేటోడిని రమ్మని ఫోన్ చేశాను అన్నాడు. రవి అది సరే, మా మీద కోపంతో తను ఇదంతా చేసిందంటే చాలా కోపం వస్తుంది అన్నాడు. వీర నా మీద కూడా పగ ఉందిలే, అందుకే జానుని ఏరికోరి నాలాంటి రౌడీ ప్రేమలో పడేలా చేసింది. రవి తను తెలియకుండానే మంచి పని చేసింది మీరిద్దరూ కలిసి అన్నాడు. ఈలోపు బాబీ వచ్చి మీ ఇద్దరిలో వీర అని అడిగాడు ఇద్దరి వైపు చూస్తూ. రవి ఆయనకి shake hand, I am Ravi and he is Veera అంటూ వీరా వైపు చూపించాడు. వీరా ఎందుకు నువ్వు ఆ నటాషాకి అంత టాలెంట్ లేకపోయినా ఎందుకు తనని అంత పెద్ద పోటీలకి పంపిస్తున్నావు అంటూ తిన్నగా విషయంలోకి వచ్చేశాడు. బాబీ కూర్చుంటూ ఆ విషయం మీరు విశిష్టని కదా అడగలేదా? వీర ఇన్స్టిట్యూట్ నీది, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చింది నువ్వు, ఆన్సర్ చేయాల్సింది కూడా నువ్వే అనగానే బాబీ ఉఫ్ అనుకుంటూ ఎస్ మీరు చెప్పింది కరెక్టే, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చింది నేనే. నటాషా హార్డ్ హార్డ్ వర్కరే, బట్ విశిష్టకి ఉన్నంత క్రియేటివిటీ తనకి లేదు. అందుకే నేను ముందు నుంచి విశిష్టని ఎంకరేజ్ చేశాను. అందుకే విశిష్టకి ఎంతో నచ్చజెప్పాను. ఇదేమీ అల్లాటప్ప కాంపిటీషన్ కాదని, మిస్ ఇండియా అంత అది అంత ఈజీగా రాదని ఎంతో చెప్పాను. బట్ తనే వినలేదు. ఇందులో నా తప్పేమీ లేదు అంటూ వీర వైపు చూశాడు. వీర లేదు కాబట్టే నువ్వు నా ముందు కూర్చున్నావు అనగానే బాబీ I know and ఇంకో విషయం కూడా చెప్పాలి. యాక్చువల్గా అది మా ఇన్స్టిట్యూట్కి నేను మేనేజర్ని మాత్రమే. రవి గారికి యాక్సిడెంట్ అయ్యే ముందు సిటీలో జరిగిన ఫ్యాషన్ షో కోసం మా బాస్ నటాషా వాళ్ళ ఫాదర్కి ఉన్న రిలేషన్ వలన నటాషా డిజైన్ డిజైన్స్ ఓకే చేశారు. ఆ రోజు నేను రాలేదు అంటూ ఆ రోజు మీరేనా ఫోన్ చేశారు అని అడిగాడు రవి వైపు చూస్తూ. రవి ఆ నేనే, విశిష్ట కాకుండా నటాషాని సెలెక్ట్ చేయడం రెడిక్యులస్గా అనిపించింది, అందుకే మీకు ఫోన్ చేశాను అన్నాడు. బాబీ వీరా వైపు చూస్తూ ఈయన ఫోన్ చేసి అదేంటి మీరు టాలెంటెడ్ ఉన్న వాళ్ళకి కాకుండా స్టే స్టేటస్ ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేస్తారా అని అడిగాడు నాకు విషయం చెప్పి. ఎంతోమంది టాప్ ఫ్యాషన్ డిజైనర్ని ఇచ్చిన ఇన్స్టిట్యూట్ ఇది, అలాంటిది మరి ఇంతలా డౌన్ అవ్వాల్సిన అవసరం ఏంటి అని అడిగేసరికి నేను విషయం కనుక్కొని నటాషాని సైడ్ చేయడానికి మా బాస్తో చిన్న యుద్ధమే చేశాను అన్నాడు. వీర నాకు జరిగిందేంటో తెలి తెలియదు కానీ జాను మాటల్లో మీ ఇద్దరి మీద అభిమానం చూశాను.